ఈరోజు 1,02,60,000 రూపాయలకి మన వినుకొండ టౌన్లో పనులు ప్రారంభించాం. 3 వార్డుల్లో ఈ పనులు ప్రారంభించాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు అక్షరమే అండగా పరిష్కారమే ఎజెండాగా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజల యొక్క సమస్యలు నేను వార్డు పర్యటించినప్పుడు ప్రజల వాళ్ళ యొక్క సమస్యలు చెప్పారు. 23వ వార్డులో ముస్లిం సోదరులందరూ ముందుకు వచ్చి ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీళ్లు సరిగా అందట్లేదని సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యకి ఈరోజు పరిష్కారం చూపించాం. అలాగే 31వ వార్డు, 32వ వార్డులో గాయత్రి నగరు, విష్ణుగుండి నగరు, అలాగే తారక రామ నగరు, ఇక్కడ కూడా రోడ్లు లేవని, సీసీ డ్రైన్లు లేవని చెప్పేసి గత 5 సంవత్సరాల గత పాలనలో ఒక్క పని కూడా కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజలు. అందుకే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో వీటికి నిధులు ఇచ్చారు. ఈ పనులు ఈరోజు ప్రారంభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఓ పక్క ప్రజలు జనవరి 28వ తారీఖున ప్రజల యొక్క సమస్యలు విన్నాం. మరి ఈరోజు దానికి పరిష్కారం చూపించగలిగాం. 102,60,000 రూపాయలు ఈరోజు ఈ శంకుస్థాపన చేశాం, పనులు ప్రారంభిస్తున్నాం. తొందరలోనే పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో లాగా కొబ్బరికాయలు కొట్టడం, శంకుస్థాపనలు చేయటం, వరకపూడిసెల ప్రాజెక్టు లాగా పనులు చేయకుండా గాలికి వదిలేయటం మా చేత కాదు. మేము ఏదైతే మాట ఇస్తామో ఆ మాట నిలబెట్టుకుంటాం, నెరవేరుస్తాం. దానిలో భాగంగా 32వ వార్డు గాయత్రి నగర్లో 2 సీసీ రోడ్లకి 45 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే 32వ వార్డులో విష్ణుగుండ్ నగర్లో డ్రైనేజ్ కోసం 12 లక్షలు, అలాగే తారక రామానగర్లో 2 డ్రైన్లకి 28 లక్షల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. 23వ వార్డు కోట్నాల్సా బజార్లో రోడ్డు కోసం, డ్రైన్ కోసం 17,60,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం 1,02,60,000 రూపాయలు ఈరోజు ప్రజల కోసం, వార్డుల యొక్క అభివృద్ధి కోసం ఈరోజు కేటాయించడం జరిగింది. ఇదే విధంగా టౌన్లో ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ కూడా అంచెలంచెలుగా ఒకే సంవత్సరం చేయడానికి నిధులు రావు. ఒకే సంవత్సరం అన్ని పనులు చేయలేము. ఒక్కొక్క సంవత్సరం కొన్ని పనులు ప్రతి సంవత్సరం వచ్చిన దాంట్లో నిధుల్లో మనం పనులు చేసుకుంటూ ముందుకెళ్తాం. మేము అడిగిన వెంటనే మంత్రి గారు 3 కోట్ల రూపాయలు ఎల్ఆర్ఎస్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎల్ఆర్ఎస్ అండ్ బీపీఎస్ ఫండ్ 3 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి మంత్రి నారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు మంత్రి గారు 3 కోట్ల రూపాయలు ఒక్క వినుకొండ టౌన్కి ఇవ్వడం వలన దీంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ పట్టణంలో చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు డాక్టర్ దస్తగిరి గారు, అలాగే కమిషనర్ గారు ఎంఎస్సి బోస్ గారు, ఇద్దరు కూడా సమన్వయంతో కౌన్సిలర్లందరి సహకారంతో ఈరోజు వినుకొండ మున్సిపాలిటీని బాగా అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఈరోజు ముందుకెళ్తున్నందుకు అభినందిస్తున్నా. వారికి నా పూర్తి సహాయకారాలు తెలియజేస్తున్నా. గతంలో గత 5 ఏళ్ల పాలనలో ఎప్పుడన్నా నిధులు తీసుకొచ్చారా? స్పెషల్ నిధులు ఎప్పుడు తీసుకొచ్చారో చూపించమనండి. ఎక్కడ పనులు చేశారో చూపించమని చెప్పండి. ఈ రోజు 3 కోట్ల రూపాయలు నారాయణ గారు మంత్రి గారితో మాట్లాడి నిధులు తీసుకొచ్చాం. ఈ 3 కోట్లతో ప్రజలకి బ్రహ్మాండంగా ఉపయోగపడే విధంగా టౌన్లో కొత్త పనులు చేపడతామని ఈ సందర్భంగా.